హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం జీవనం కొనసాగిస్తున్న కుటుంబంలో సఖ్యత కలగాలన్నా, ఒకరి పట్ల ఒకరికి సఖ్యత పెరగాలన్నా, స్నేహభావంతో సంతోషకరమైన జీవితం గడపాలన్నా, మనకు వస్తున్న సకల ఆటంకముల నుండి అతి సునాయాసంగా బయటపడి ఆనందకర జీవితం గడపాలన్నా, ఒకరి పట్ల ఒకరికి అవగాహన పెంచుకుంటూ ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులై కుటుంబం ఒక ప్రపంచంలా మెలగాలన్నా, సకల సుఖములు ఆనందములు గృహమందే పొందాలన్నా ఈ శ్లోకము నిరంతరం 108 సార్లు జపిస్తే చాలు, శ్రీరామచంద్రుని యొక్క శ్రీ మహాగౌరి యొక్క అనుగ్రహముతో పొందవచ్చు. భార్యాభర్తల సఖ్యతకు, ఆనందకరమైన భోగవంతమైన వైవాహిక సంబంధములకు ఈ శ్లోకము చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్రము ఉదయం కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ప్రత్యక్షంగానే మననం చేసుకునే మహత్తరమైన మహామంత్రము. ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. మంత్రము: శ్రీరామచంద్ర శ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహ సంచరీక నిరంతరం మంగళమాతనోతు. హే గౌరీ శంకరార్ధాంగి యాధత్వం శంకరప్రియే తథా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. శ్లోకం మరోసారి. శ్రీరామచంద్ర శ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహ సంచరీక నిరంతరం మంగళమాతనోతు. హే గౌరీ శంకరార్ధాంగి యాధత్వం శంకరప్రియే తథా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. శ్లోకం మరోసారి. శ్రీరామచంద్ర శ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహ సంచరీక నిరంతరం మంగళమాతనోతు. హే గౌరీ శంకరార్ధాంగి యాధత్వం శంకరప్రియే తథా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingi Ravikumar, R of Nikhilananda Sagar Maharaj.